అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, మనము త్రిమూర్తి తండ్రి సంతానము. మనకు మూడు కర్తవ్యములైన స్థాపన, వినాశనం, పాలనను గుర్తుండాలి. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, దేహాభిమానం అనే కఠినమైన వ్యాధి సోకడం వలన ఏ ఏ నష్టాలు కలుగుతాయి? దేహాభిమానం ఉన్న వారిలో ఈర్ష్య ఉంటుంది. ఈర్ష్య కారణంగా వారు పరస్పరంలో ఉప్పు నీరు వలె ఉంటారు. ప్రీతితో సేవ చేయలేరు. లోపల కాలిపోతూ ఉంటారు. నిర్లక్ష్యంగా ఉంటారు. మాయ వారిని చాలా మోసగిస్తూ ఉంటుంది. పురుషార్థం చేస్తూ చేస్తూ అదృశ్యమైపోతారు. అందువలన చదువునే వదిలేస్తారు. దేహాభిమానం వలన హృదయము స్వచ్ఛంగా ఉండదు. కనుక తండ్రి హృదయాన్ని అధిరోహించలేరు. మూడ్ ఆఫ్ అయిపోతారు. వారి ముఖమే మారిపోతుంది. కేవలం తన్ తండ్రిని మాత్రమే స్మృతి చేస్తారా, లేక ఇంకా ఏమైనా గుర్తుకొస్తుందా? పిల్లలకు స్థాపన, వినాశనం, పాలన మూడు గుర్తుండాలి. ఎందుకంటే ఇవన్నీ జత జతలో జరుగుతాయి కదా. న్యాయశాస్త్రం చదివే వారికి నేను వకీలుగా అవుతాను, కేసులు వాదిస్తాను అని గుర్తుంటుంది కదా. బ్యారిస్టర్ పనిని పాలన కూడా చేస్తారు కదా. ఏం చదువుతున్నా వారికి లక్ష్యము ఎదురుగానే ఉంటుంది. అరే చింటూ, మనం ఇప్పుడు తండ్రి స్మృతి ద్వారానే ఆత్మ పావనమవుతుంది. మళ్ళీ మనము ప పవిత్రంగా అవుతాము. తర్వాత ఈ అపవిత్ర ప్రపంచము తప్పకుండా వినాశనమవుతుంది. అందరూ పవిత్రంగా అవ్వలేరు. మనలో కూడా శక్తి కలవారు చాలా కొద్ది మంది మాత్రమే ఉన్నారు. మనలో కూడా నెంబర్ వారు శక్తానుసారము సూర్యవంశీయులుగా, చంద్రవంశీయులుగా అవుతారు కదా. ప్రతి విషయానికి శక్తి అవసరం. ఇది ఈశ్వరీయ శక్తి. దీనిని యోగబల శక్తి అని కూడా అంటారు. మిగిలినవన్నీ శారీరక శక్తులు, ఇది ఆత్మిక శక్తి. తండ్రి కల్పకల్పము చెప్తున్నారు, ఓ పిల్లలు, నన్ను ఒకరినే స్మృతి చేయండి. సర్వశక్తివంతులైన తండ్రిని స్మృతి చేయండి. అందరికీ తండ్రి వారు ఒకరు మాత్రమే. వారిని స్మృతి చేసినందున ఆత్మ పవిత్రంగా అవుతుంది. ఇవి ధారణ చేసేందుకు చాలా మంచి విషయాలు. ఎవరికైతే మనము ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నామని నిశ్చయమే ఉండదో వారి బుద్ధిలో ఈ విషయాలు కూర్చోవు. ఎవరైతే సతో ప్రధాన ప్రపంచంలోకి వచ్చారో వారే ఇప్పుడు తమో ప్రధాన ప్రపంచంలో ఉన్నారు. వారే త్వరగా వచ్చి నిశ్చయము నిశ్చయ బుద్ధి కలవారిగా అవుతారు. ఏమైనా అర్థం కాకుంటే అడగాలి. పూర్తిగా అర్థం చేసుకుంటే తండ్రిని కూడా స్మృతి చేస్తారు. అర్థం చేసుకోకుంటే స్మృతి కూడా చేయలేరు. ఇది నేరుగా తెలిపిన విషయము. అనా తండ్రి ఇచ్చే ఆదేశాలైతే చాలా సహజమైనవి ఇస్తున్నారు. తప్పకుండా మనము తండ్రిని స్మృతి చేస్తూ చేస్తూ సతోప్రధానంగా అయ్యి విశ్వానికి అధికారులుగా కూడా అవుతామని బుద్ధి కూడా అర్థం చేసుకుంటుంది. తండ్రిని ప్రతి సమయంలో స్మృతి చేయాలని చింత పట్టుకొని ఉంది. సన్ముఖంలో కూర్చొని ఉన్నారు కదా, ఇక్కడ నుండి వెలుపలికి వెళ్ళగానే మర్చిపోతారు. ఇక్కడ ఎంత నష ఎక్కుతుందో అంత బయట ఉండదు, మర్చిపోతారు. మనం మర్చిపోరాదు, కానీ అదృష్టంలో లేకుంటే ఇక్కడ కూర్చొని ఉన్నా మర్చిపోతారు. పిల్లలు మ్యూజియంలో గ్రామ గ్రామాలలో సేవ చేసేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. తండ్రి చెప్తున్నారు, ఎంత సమయం లభించినా త్వర త్వరగా ఆ సమయంలో సేవ చేయండి. కానీ డ్రామాలో త్వరగా జరగదు. తండ్రి చెప్తున్నారు, చేయి పెట్టిన వెంటనే వస్తువు తయారయ్యే యంత్రము ఉండాలి. ఇది కూడా తండ్రి అర్థం చేయిస్తున్నారు. మంచి మంచి పిల్లలను మాయ ముక్కు లేక చెవితో గట్టిగా పట్టుకుంటుంది. ఎవరైతే స్వయాన్ని మహావీరులుగా భావిస్తారో వారికే మాయా తుఫానులు చాలా వస్తాయి. తర్వాత వారు ఎవరిని లక్ష్య లక్ష్యము చేయరు, దాచిపెట్టుకుంటారు. ఆంతరికముగా హృదయంలో సత్యంగా ఉండరు. సత్యమైన హృదయం గలవారే స్కాలర్షిప్ తీసుకుంటారు. సైతానీ మనసున్న వారు కొనసాగలేరు. సైతానీ మనసున్న వారు తమ నావను తామే ముంచేసుకుంటారు. అందరికీ శివబాబాతో పని ఉంది. ఇది మనకు సాక్షాత్కారం అవుతుంది. బ్రహ్మను కూడా తయారు చేసేవారు శివబాబాయే. శివబాబాను స్మృతి చేస్తే ఇలా లక్ష్మీనారాయణుగా అవుతారు. మాయా చాలా శక్తిశాలి అని బాబాకు కూడా తెలుసు. ఎలుక కొరికితే ఎలా తెలియనో తెలియదో అలా మాయ కూడా మదిని మదించిన ఎలుక. మహారథులు కూడా జాగ్రత్తగా ఉండాలి. మాయ మన మమ్మలను క్రింద పడేసిందని వారికి అర్థమే కాదు. ఉప్పు నీరుగా తయారు చేసేస్తుంది. ఉప్పు నీరుగా అయినందున మనము తండ్రి సేవ చేయలేమని అర్థం చేసుకోవాలి. అరే చింటూ, మనము తండ్రిని స్మృతి చేస్తూ ఉంటే మన యొక్క దుస్తులు అనగా ఆత్మ శుభ్రమైపోతుంది. తండ్రి యొక్క శ్రీమతమును అనుసరించాలి. శ్రీమతమును అనుసరించని వారి దుస్తులు శుభ్రమవ్వవు. వారి ఆత్మ శుద్ధముగానే కాదు. స్వయాన్ని ఆత్మగా భావించండి అని తండ్రి రాత్రింబవలు జోరు చేస్తారు.
దేహాభిమానం వలన పిల్లలైన మనము గుటకలు వేస్తూ ఉంటాము. ఎంతెంత పైకి ఎదుగుతూ పోతామో, ఆనందంగా ఆనందంగా ఉంటామో అంత హర్షితముఖులుగా ఉంటాము. మంచి మంచి ఫస్ట్ క్లాస్ పిల్లలు కూడా ఉన్నారు. కానీ లోపల స్థితిని గమనిస్తే కాలిపోతూ ఉంటారు. దేహాభిమానం అనే అగ్ని కాలుస్తూ ఉంటుంది. ఈ వ్యాధి ఎక్కడ నుండి వస్తుందో అర్థం చేసుకోరు. దేహాభిమానం వలన ఈ వ్యాధి వస్తుందని తండ్రి చెప్తున్నారు. ఆత్మాభిమానులకు ఎప్పుడూ ఈ జబ్బు రాదు. లోపల చాలా కాలిపోతూ ఉంటారు. తండ్రి చెప్తున్నారు, పిల్లలు దేహి అభిమాని భవ, ఈ వ్యాధి ఎందుకు వచ్చింది అని అడుగుతారు. తండ్రి చెప్తారు, ఈ దేహాభిమానం అనే జబ్బే అటువంటిది, దానిని గురించి అడగనే అడగకండి. ఎవరికైనా ఈ వ్యాధి పట్టుకుంటే అది జిడ్డు వలె అంటుకు అంటుకుపోతుంది, వదలనే వదలదు. శ్రీమతమును అనుసరించకుండా దేహాభిమానంలో నడుస్తూ ఉంటే చాలా గట్టి దెబ్బ జోరుగా తగులుతుంది. బాబా వద్దకు అన్ని సమాచారాలు వస్తూ ఉంటాయి. అనా బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే మౌలాయి మస్తి అనగా అపారమైన ఆనందంలో ఉండి స్వయాన్ని స్వతంత్రులుగా చేసుకోవాలి. ఏ విధమైన బంధనంలో బంధించబడ పడరాదు. మాయ ఎలుకతో చాలా చాలా కాపాడుకుంటూ ఉండాలి. మనసులో ఎప్పుడూ సైతానీ ఆలోచనలు రాకూడదు. తండ్రి ద్వారా లభించే అంతులేని ధనము యొక్క ఖుషిలో ఉండాలి. ఈ సంపాదనలో ఎప్పుడూ సంశయబుద్ధి కలవారిగా అయ్యి అలసిపోరాదు. విద్యార్థి జీవితం సర్వశ్రేష్ఠ జీవితం కనుక చదువుపై పూర్తి గమనమివ్వాలి. అరే చింటూ, బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే సదా అలర్ట్గా ఉండి సర్వుల ఆశలను పూర్తి చేసే మాస్టర్ ముక్తి జీవన్ ముక్తి దాతా బాబా. ఇప్పుడు పిల్లలందరిలో సర్వుల ఆశలను పూర్తి చేయాలి అనే శుభ సంకల్పం ఉత్పన్నమవ్వాలి. అందరికీ జన్మ జన్మ మరణాల నుండి ముక్తమవ్వాలి అనే కోరిక ఉంది కనుక దానిని అనుభవం చేయించాలి. దీని కొరకు మీ శక్తిశాలి సతోప్రధాన వైబ్రేషన్ల ద్వారా ప్రకృతి మరియు మనుష్య ఆత్మల వృత్తులను పరివర్తన చేయాలి. మాస్టర్ దాతలుగా అయ్యి ప్రతి ఆత్మ యొక్క ఆశలను పూర్తి చేయాలి. ముక్తి జీవన్ముక్తులను దానమివ్వాలి. ఈ బాధ్యత యొక్క స్మృతి మనల్ని సదా అలర్టుగా చేస్తుంది. మురళీధరుని Murali వింటూ దేహ స్మృతిని కూడా మర్చిపోయేవారే సత్యమైన గోప గోపికలు అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.